Hello viewers, welcome to Pranu's Best channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మనం gorintaku erraga pandalante ఏం చేయాలో చూద్దాము. ముందుగా మనం కొంచెం gorintaku గురించి తెలుసుకుందామండి. gorintaku అంటే గౌరీదేవి ఇంటి ఆకు. మీరు చూస్తుంటారు, ఆడవాళ్ళందరూ gorintaku పెట్టుకొని మెరిసిపోతుంటారు ప్రతి పండక్కి. కానీ ashada masamlo మాత్రం అందరూ ఆడవాళ్ళు పెట్టుకుంటారండి. పెద్దవాళ్ళు కూడా ashada masamlo కంపల్సరీగా gorintaku పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. సో మరి మీరు ఈ ashada masamlo కంపల్సరీ పెట్టుకోవాలి. దీనివల్ల మనకి ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయండి. వేసవి కాలం నుంచి మనం వర్షాకాలంకి వచ్చినప్పుడు, అంటే సమ్మర్ నుంచి రైనీ సీజన్కి వచ్చినప్పుడు వాతావరణం ఒక్కసారిగా చల్లబడుతుంది కదా, కానీ మన ఒంట్లో వేడి అలానే ఉంటుంది. సో ఈ గోరింటాకుకి ఆ వేడి తగ్గించే గుణం ఉందండి. మన ఒంట్లో వేడంతా తగ్గిస్తుంది. అంతేకాదండి, దీనికి రోగ నిరోధక శక్తి కూడా పెంచే శక్తి ఉంటుందన్నమాట. మన బ్లడ్ సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ కూడా మంచిగా ఉండేలాగా చూస్తుంది. ఇది gorintaku మనకి అందమే కాదండి, ఆరోగ్యం కూడా మెరుగుపరుస్తుంది. వర్షాకాలంలో అంటువ్యాధులు వస్తుంటాయి కదా, అవి వ్యాపించకుండా చేస్తుందండి gorintaku. నేను gorintaku అంతా గిల్లి పెట్టేసుకున్నాను. చింతపండు కూడా కొంచెం నానబెట్టి పెట్టుకోవాలండి. మిక్సీ జార్లో కొంచెం చింతపండు గుజ్జను, కొంచెము పెరుగు అంటే కర్డ్ వేసేసుకొని ఈ ఆకంతా వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. బాగా పండుతుందండి. మనం చింతపండు కొంచెం పెరుగు యాడ్ చేస్తే కొంచెం వాటర్ వేసేసి ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. నేను మిక్సీకి పట్టేసానండి. చూసారా, ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి, మరి జారుడుగా కాదు. నేను ఇలా పెట్టేసుకున్నానండి. సింపుల్ డిజైన్ అండి. మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇలా పెట్టేస్తారు ఎప్పుడైనా పెట్టమంటే. నాకు ఇదే ఇష్టం అండి డిజైన్ల కంటే కూడా. సింపుల్గా చాలా బాగుంటుంది చూడడానికి కూడా, ఈజీగా కూడా పెట్టేసుకోవచ్చు.
సో మీరు ఈ ashada masamlo పెట్టేసుకుంటున్నారు కదా, పెట్టుకోని వాళ్ళైతే ఈ వీడియో చూసినమ్మటే తెచ్చి పెట్టేసుకోండి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. నా చెయ్యి ఇలా పండింది చూడండి, నేను ఇప్పుడే తీసేసాను మొత్తము. నాకు మరీ నల్లగా అవుతే ఇష్టం ఉండదండి, అందుకనే ఒక one hour one and half hour ఉంచుకుంటాను. చూసారా, మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి gorintaku పెట్టుకోండి, చక్కగా ఇలా ఎర్రగా పండుతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pranu's Best.